బాగా జ్వరము, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వచ్చినాయి. మూడు నాలుగు రోజులు అట్లనే వస్తే మంగళవారం రోజు టెస్ట్ చేయించుకున్నాను. Typhoid, malaria, dengue blood test చేయించుకుంటే నార్మల్ రిపోర్ట్స్ వస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నా, నార్మల్ రిపోర్ట్ వచ్చింది. సాక్ష్యం దేవుడు దీవించు.
హల్లెలూయా. బాగా జ్వరం ఉంది అది మరి ఎక్కడ నువ్వు రోజు నుంచి ఈ యొక్క పరీక్ష చేసుకుంటే మరి ఎలాంటి నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, రక్తం ఇన్ఫెక్షన్ ఏం లేకుండా దేవుడు సాయం చేసి గట్టి సపోర్ట్.
చిన్న సాక్ష్యం అయ్యగారు అమ్మగారు వందనాలు. అయ్యా నా చిన్న సాక్ష్యం, నా కొడుకు అయితే మరి పండుకున్నప్పుడు పందికొక్కు గడిచింది. ఇంటికి పోయేదాకా రారా అయ్యా ప్రార్థన చేస్తాడు, రా బిడ్డ నీ ఎన్నిసార్లు అయినా దూరము ఏ రకం నువ్వేం చేయలేవు, అయ్యా చెప్పిన మాట వినని ఇంటికి పోయి అయ్యతో ప్రార్థన చేయించినప్పుడు ఆ పందికొక్కు ఇస్తాంలోకి వెళ్ళి విడిపించింది దేవుడు. ఇవాళ కూడా రామని చెప్పిన ఇంటికి వచ్చిండు, మందరిచ్చిండు, రా వస్తా అమ్మా అని రాలేదు. నా కొడుకుని బాగా చేసినందుకు అయ్యకు అమ్మగారికి అయ్యగారి ప్రార్థన వల్ల నా కొడుకుని బాగా అయ్యండి.
హల్లెలూయా.
చిన్న సాక్ష్యం దేవుడు.
పందికొక్కు కరిచినది దేవుడు బాగా చేశాడు. చెప్పమ్మా.
దేవుని నామానికి మహిమ కలుగును. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇందాక ఆరాధనలో ఫస్ట్ పాట పాడినప్పుడు అయ్యా కిటికీలో నుంచి పెద్ద వెలుగు వచ్చింది, దేవుని ఆత్మ వచ్చింది. మళ్ళా లా లాస్ట్ ఆరాధనలో మోకాళ్ళ మీద నుండి ఏడ్చుకుంటా ప్రార్థన చేసుకుంటున్నా.
కిటికీలో పెద్ద వచ్చింది.
అ- అక్కడ నుంచి మొత్తం వె- వెలుగు వచ్చి తట్టుకోలేనంత శక్తి వచ్చింది.
ఆ.
దేవుని ఆత్మ కుమ్మరించింది. చిన్న సాక్షి దేవుని.
పాడవన్నప్పుడు దేవుని గొప్ప వెలుగు వచ్చినది. దేవుడు తాకినాడు, దేవుడు బలం ఇచ్చినాడు. గట్టి సపోర్ట్ చెప్పమ్మా.
దేవుని స్తోత్రం. నా సాక్ష్యం ఏంటంటే, నిన్న పనికి పోయిండు, సగం పొక్క తీసినట్ట భువనగిరి పోయిండయ్యా, నాకు చెప్పకుండా పోయిండు.
ఆ.
సగం పొక్క తీస్తే ఏం ఉరుకో ఉరుకు ఉరుకో అని అన్నదంటే ఉరుకొచ్చిండు, రైలు దాకా ఉరుకొచ్చి నీకు ఫోన్ చే నాకు ఫోన్ చేసిండు, నాకు దేవుడు వచ్చింది, నువ్వు ఇక్కడికి వచ్చి తీసుకోవా నన్ను అని అంటే మా కొడుకుని తోలిచ్చిన రైలు కాడ దొరికిందంట.
ఆ.
మళ్ళీ ఇంట్లోకు బయటకు తీసుకుని రెండు సార్లు స్నానం చేసిండు.
ఆ.
ఇట్లా అయితే ఇంటికా ఉంటే నన్ను బాధ పెడతాడు, నేను అయ్య కాడికి పోయి నేను తెచ్చిన సేపు ఉండి వస్తా అని అయ్యని మెల్లగా నడుచుకుంటూ వచ్చినాము. మా మా ఆయనని తీసుకొని వచ్చినాము. అయ్యతో ప్రార్థన చేయించుకున్నాము. తెచ్చిలా రెండు గంటల సేపు తెచ్చిలా ప్రార్థన చేసుకుంటా. నేను ప్రార్థన చేస్తుంటే ఎక్కడికి బయటకు పోతుండు, ఉరుకుతుండు, ఉరుకొస్తుండు. నువ్వు ఉరికినా ఏం కాదు, అయ్య ప్రార్థన చేస్తాడు, అయ్య వాక్యం ఉన్నది, అయ్య నాకు గొప్ప అయ్య ప్రార్థన చేస్తున్నాను అనుకుంటా నేను ప్రార్థన చేసిన. మళ్ళా మనం పోదాం, నాకు ఏం కాలే పోదాం దా అని అంటే ఇంటికి తాళం చేసి తెచ్చి ఆ తాళం చేయించిండు.
చూడా.
అయ్యకు తాళం చేయించి, అయ్యో మళ్ళీ ఏమన్నా అయితే నీకు ఫోన్ చేస్తే అయ్యా అంటే నీకేం కాదు పోమ్మా, మళ్ళీ ఏం కాదు అంటే ఇంటికి తీసుకుపోయినా మళ్ళీ జరసేపు అటు ఇటు తిరిగి మంచిగా వండుకున్నాయి. దేవుడి సాక్ష్యం.
హల్లెలూయా. గట్టి.
కొట్టండి. బాగా పాపం ఏడ్చుకుని వచ్చినారు బట్టలు కట్టుకొని. ఏం కదమ్మా ప్రార్థన చేస్తా అని చెప్పా. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. చెప్పమ్మా,
దేవుని నామానికి వందనాలు, అయ్యా వందనాలు, పాస్టర్ సంఘం బిడ్డలకు. నాకేంటంటే సూదులన్నీ ఇట్లా అనగబట్టి ఇట్లా నొప్పులకేనే ఎన్ను పూస ఇదంతా ఒక్కటే పొడుచుడు. ఇప్పుడు వారం పది రోజుల నుంచి వెళ్ళి బాగా తట్టుకొని తట్టుకొని బాగా బాగా పొడిచినప్పుడు బలహీనతలు అయినప్పుడు అయ్యా నేను ఒక డోలగోలు వేసినా తక్కువ అవుతలేదు. అయ్యా ప్రార్థన చేస్తే ఆ దినమే అప్పుడే జనములనే నాయన అస్వస్థత వస్తుంది. నిన్న కూడా తానం చేయం కర్ణపూర్ కోత పన్నెండు వారాలు రమ్మంటే ఎప్పుడు పోతున్నాను, చార్చినప్పుడు కూడా పోతున్నా వారం వారం.
బాగైనా చెప్పు,
ఆయన అయ్య మళ్ళా ప్రార్థన చేస్తే అయ్యా ఇట్లా దాన్ని ఒజుపడతలేదు, చలి జ్వరం ఉజమైతలేదు అని అయ్యకి ప్రార్థన చేస్తే అయ్య చేసిండు జనముల స్వస్థత వచ్చింది, తక్కువైంది ఆ జ్వరము. బలహీనతలు పెట్టినా నన్ను ఏం చేయదు. నిన్న శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం బలహీనత అవుతుంది. అయ్యా ఏం చేసినా సరే నా కొడుకు అయితే గుంపిస్తుండు, వస్తూనే ఉన్నా. ఇంటికి పోతుంటే ఇట్లా గేట్ ఎక్కి ఒక మెట్టు ఎక్కుదామన్నా ఒక్కొక్క కాలు కింద కింద తోటి అయినాయి. ఓ సైతాని నన్ను బలహీనతలు పెట్టినావు, ఏడాది తిమ్మిరి వచ్చి కింద పడగొట్టినావు. నేను ఇదే అనుకుంటా మెల్లగా ఇట్లా అడ్డుకొని గేటుకు పడి అడ్డుకొని పోయినయ్యా. నీ సంఘములో సాక్ష్యం చెప్తాను అనుకున్నా.
బాగైనావా?
ఈ తిమ్మిరి విడిపిస్తా అంటే దేవుడు విడిపించుడు, మంచిగా నడుస్తున్నా. దేవుడి నామానికి వందనాలు. నీకు ఈ సుదురు సోదరులు చిన్న సాక్ష్యం అయ్యా.
హల్లెలూయా. భయంకర జ్వరం వచ్చినది, ప్రార్థన చేస్తే దేవుడు పిలిచినాడు. చెప్పమ్మా, రండి.
అయ్యగారికి అమ్మారు వందనాలు. ఈ చిన్న సాక్ష్యం ఏంటంటే నాకు లాస్ట్ ఆరాధన దేవుని ఎరుగు చూసిన నేను రెక్కల మీద వస్తున్నాడు దేవుడు. నాకు గొప్ప ఎరుగు ఎరుగు చూసిన నేను మొత్తం చెక్క మెరుస్తుడు. నాకైతే మస్తు దేవుడు నా ఎరుగు వచ్చింది. నాకు ఆత్మను చూసిన ఇక్కడ నీకు పరిశుద్ధ ఆత్మను చూసిన నేను ఈ చిన్న సాక్ష్యం దేవునికి.
హల్లెలూయా. ఆరాధన దేవుని వెలుగు చూసినది, రెక్కల మీద దేవుడు వచ్చినట్టు మరి దర్శనం చూసినాను. మాకు మంచి దర్శనం వచ్చిన చెప్పమ్మా.
అయ్యా నా సాక్ష్యం ఏంటంటే దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. పొద్దున ఇంట్లో పని చేస్తుండగా అది నాలుగు ఫ్లోర్లు ఉన్నది, నాలుగైదు మెట్ల మీకెళ్ళి కళ్ళు చీకటి అయినాయి. రప్పమని అట్లే రాగానే ఆ పై పండుకున్నాయ్యా ఐదారు మెట్ల మీకెళ్ళి పడుతుండే. అమ్మ కింద పడితే తలకాయ వెళ్తుంది, దేవానికి వందనాలు అని అయ్యా ఏసయ్యా అని ఒక్కటేసారి ఏందమ్మా అట్లా ఏసయ్య అంటూ ఏందమ్మా ఈ ఆపదలో కూడా దేవుడు ఆదుకుంటే అంటే అవునమ్మా నిజమే, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకుంటాడు దేవుడు కన్నతల్లి అని ఆయన కూడా చెప్పినా మళ్ళీ జబ్బు ఒకటే గుంజుతుంది అయ్యా, ఈ పక్కనే బొక్కలు మొత్తం గుంజుతున్నాయి, భుజం కూడా గుంజుతుంది. ఇక వెళ్ళాక అయ్యా దావీదు గురించి చెప్పినప్పుడు ఆ సీయోని కొండపై మొత్తం పైన పోలే గాని ఆ దావీదు పక్కన ఉన్నాడు, ఆయన పక్కన నేనున్నా. ఈ అక్షరాలు మొత్తం అయ్యా నాకు చదువు రాదు అయ్యా అన్నప్పుడు యెహోవా నీ కాపరని ఆ కమ్మ మొత్తం నాకు తీసి మొత్తం అక్షరాలతో సహా చూపించి మోకాళ్ళ మీద ఆ దావీదు ప్రార్థన చేస్తున్నాగా గుండు గుండుకు మొత్తం అంతా పచ్చగడ్డి, ఏడు కొండలు మస్తు కొండలు కొండలున్నాయి. ఆ పైన సిల్వ జెండా ఎగురుతుందయ్యా. ఆ సమయంలో చూసినప్పుడు ఎర్ర కనిపించినప్పుడు ఇది మొత్తం పోయిందయ్యా, నాకు సోయలేదు మంచిగా.
హల్లెలూయా. గడిసప్పుడు కొట్టండి.
ఏమి దర్శనం వచ్చినది, ఎంత గొప్ప దర్శనం చూసావా? దేవుని ఆత్మ మందిరంలో మరి ఇంకా పొందుకొని వారంటే పొందుకోవాలి. పరిశుద్ధ ఆత్మ దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. హల్లెలూయా.